SAP FICO S4 HANA సంబంధించిన డెమో డిస్కస్ చేసుకున్నాం. ఎస్టర్డే క్లాస్లో ఎఫ్ఐ కన్సల్టెంట్ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయనేది కూడా క్లియర్ కట్గా డిస్కస్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో మనకి రిలేటెడ్ టు client డీటెయిల్స్, తర్వాత types of errors, okay, so తర్వాత ల్యాండ్స్కేప్ సిస్టమ్స్ అనేది క్లియర్ కట్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, సో డన్. ఒకసారి స్క్రీన్ షేర్ అవుతుందో లేదో కన్ఫర్మ్ చేయండి, ఓకేనా? పీపీటీ కనపడుతుందా? హలో,
కనపడుతుంది.
యా, కనిపిస్తున్నది.
ఓకే గైస్, సో చూడండి, ఎస్ఏపిలో ఒక IT companies ఏదైతే లైక్ టీసీఎస్ కానీ, client లైక్ విప్రో కానీ, కాగ్నిజెంట్ కానీ, క్యాప్జెమినీ కానీ, ఏ కంపెనీని తీసుకోండి, ఆ కంపెనీకి వర్క్ ఉండాలి అంటే మార్కెట్లో ఉన్న n number of manufacturing companies ఏవైతే ఉంటాయో వారు ఫస్ట్ టైం ఎస్ఏపిని ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు సో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు IT కంపెనీస్ని కాంటాక్ట్ అవుతారు. సో ఆ IT కంపెనీస్ని కాంటాక్ట్ అయిన తర్వాత IT కంపెనీస్కి వాళ్ళ ప్రాజెక్ట్ని ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత ఆ క్లయింట్స్ అంటే ఆ client యొక్క బిజినెస్ ప్రాసెస్ని ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలి. సో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ లేకపోతే IT కంపెనీస్కి వర్క్ దొరకదు. వర్క్ దొరకనప్పుడు మనలాంటి కోర్స్ నేర్చుకున్న తర్వాత జాబ్స్ అనేది అవైలబిలిటీలో తక్కువగా ఉంటాయి. N number of manufacturing companies ఎక్కువగా ఉంటే సో వాళ్ళ ఫస్ట్ టైం వాళ్ళ డేటాని ఎస్ఏపీలోకి మ్యాప్ చేయాలనుకున్నప్పుడు IT కంపెనీస్ని కాంటాక్ట్ అవుతారు. IT companies మనలాంటి నేర్చుకున్న వాళ్ళని కన్సల్ట్ అవుతారు. Naukri.com ద్వారా, Indeed.com ద్వారా, వీటి ద్వారా మనకు ఎక్కువ జాబ్ అవకాశాలు అనేది ఉంటాయి. సో అలాంటప్పుడు క్లయింట్స్ అనేవాళ్ళు ఎస్ఏపికి చాలా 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 మేజర్ కీ రోల్ మెయింటైన్ చేస్తారు. మనకు క్లయింట్సే లేకపోతే వర్కే ఉండదు. అప్పుడు మనం బెంచ్ మీద కూర్చోవాల్సి వస్తుంది, వర్కులో వచ్చినంత వరకు, ప్రాజెక్ట్ వచ్చినంత వరకు. బట్ శాలరీస్ అయితే ఇస్తారు. కాబట్టి క్లయింట్స్ అనేవాళ్ళు చాలా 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 ఇంపార్టెంట్. సో అలాంటప్పుడు చూసుకుంటే ఎస్ఏపిలో క్లయింట్ని ఏమంటారంటే హైయెస్ట్ ఆర్గనైజేషన్ యూనిట్ అంటారు. అంటే ఒక ఆర్గనైజేషన్ సంబంధించిన బిజినెస్ ప్రాసెస్ని ఫస్ట్ టైం ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళు మనకు చాలా ఇంపార్టెంట్. ఆ క్లయింట్స్ లేకపోతే మనకి వర్క్ ఎలా ఉంటుంది? వర్క్ ఉండదు. సో వీళ్ళ డీటెయిల్స్ మనం చూడాలంటే టీ కోడ్ వచ్చేసి SCC4లోకి వెళ్తే ఇలా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. కంపెనీ, బ్రాంచు, ఏ స్టేటు, ఏ డిస్టిక్, ఓకే, ఇండియానా, మన ఇండియానా లేదంటే అబ్రాడా, అవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ SCC4లో మనం చూసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. Okay, done.
తర్వాత సో క్లయింట్ని వచ్చేసి 3 డిజిట్ న్యూమరికల్ నెంబర్తో డిఫైన్ చేయడం జరిగింది. సో మనం ఎన్ని క్లయింట్స్ని మనము క్రియేషన్ చేసుకోవచ్చు SAPలో అంటే 999 క్లయింట్స్ని మనము SAP S4 HANAలో మనం క్లయింట్స్ని SAPలో మనం క్రియేట్ చేయొచ్చు. ఓకే, సో క్లయింట్స్ అన్నా ఇక్కడ సర్వర్స్ అన్నా ఒకటే. మనకి ఎన్ని సర్వర్స్ ఉంటాయంటే sandbox, development, quality, pre production, production. యాక్చువల్గా ఈ 5 సర్వర్స్ ఉంటాయి. బట్ కొన్ని కంపెనీస్లో ఈ 5 ఉండకపోవచ్చు, డైరెక్ట్గా డెవలప్మెంట్, క్వాలిటీ, ప్రొడక్షన్ ఉండొచ్చు. బట్ ఈ 5 ఉన్నా కూడా మంచిదే. ఓకేనా? సో ప్రతి సర్వర్ని కూడా ఒక client అంటారు. ప్రతి client కూడా ఒక 3 డిజిట్ నెంబర్ ఉంటుంది. సో ఇక్కడ ఎగ్జాంపుల్ నీకు 100, 200, 300, 400, 500 అలా ఇచ్చున్నాను. ప్రతి సర్వర్ కూడా 3 డిజిట్స్తో ఒక client సంబంధించిన సర్వర్ ఉంటుంది. ఓకే, వీటి గురించి నెక్స్ట్ వాటిలో డిస్కస్ చేస్తాను. ఓకే, ఇలా ఉంటుందండి మనకి రియల్ టైంలో పనిచేసేటప్పుడు. ఇక్కడ client చూడండి, 000, 700, 800. సో SAP AG, తర్వాత ఇక్కడ టెస్టింగ్ SAP AG Hyderabad ఒకటి ఉంది. EUR అంటే యూరోప్ కావచ్చు, USD అంటే అమెరికా కావచ్చు, INR అంటే ఇండియా కావచ్చు. ఇలా ఉంటాయి మనకి సర్వర్స్. మనము ఏ సర్వర్ క్రెడెన్షియల్స్ మన దగ్గర ఉంటే ఆ సర్వర్లోకి వెళ్ళి మనం పని చేయాల్సి వస్తుంది. రియల్ టైంలో ఇలా ఉంటాయి సర్వర్స్ మనకి. ఓకే, చూడండి మూడే ఉన్నాయి చూడండి ఇక్కడ. ఈ మూడు అలా ఇచ్చి ఉంటాడు మనకు స్టార్టింగ్లోనే, డెవలప్మెంట్, క్వాలిటీ, తర్వాత ప్రొడక్షన్ అనేసి. ఇంకా కొంచెం క్లియర్ కట్గా రియల్ టైంలో వెళ్ళినప్పుడు కనబడతాయి. ఓకే, సో క్లయింట్స్, ఆ client బిజినెస్ ఏదైతే ఉంటుందో అది SAPలోకి మ్యాప్ చేస్తామంటాం. అలా చేసిన తర్వాత client యొక్క డేటా ఏదైతే ఉంటుందో, సో ఆ డేటా అనేది కూడా మనం SAPలోకి మ్యాప్ చేసిన తర్వాత ఆ డేటా మొత్తం టేబుల్స్లో సేవ్ అవుతుంది. టేబుల్స్లో ఆ ఎలాంటి డేటా ఉంటుందంటే customizing data, transactional data, master data. Customizing data, transactional data, master data, 3 data ఉంటుంది క్లయింట్ది. కస్టమైజింగ్ డేటాలో మనం ఏం చేస్తాం సార్ అంటే కాన్ఫిగరేషన్స్ చేస్తాం. అంటే ఆ క్లయింట్లో బిజినెస్లో జరిగే ఎలాంటి ట్రాన్సాక్షన్స్ అయితే ఉంటాయో, అకౌంట్స్ పేయబుల్ కానీ, అకౌంట్స్ రిసీవబుల్స్ కానీ, అసెట్ అకౌంటింగ్ కానీ, GST కానీ, డన్నింగ్ కానీ, ఓకేనా, ఇంకా విత్ హోల్డింగ్ ట్యాక్స్, ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయి. వాటన్నిటిని కాన్ఫిగరేషన్ చేస్తాం బ్యాక్ ఎండ్లో మనం. సో దీన్ని మనం కస్టమైజింగ్ డేటా అంటారు. అంటే పర్చేజ్ ఇన్వాయిస్ కానీ సేల్స్ ఇన్వాయిస్ కానీ పోస్ట్ చేయాలి అంటే ఫస్ట్ మనం కాన్ఫిగరేషన్స్ చేయాలి. ఓకేనా? తర్వాత ఓకే, ఆ కాన్ఫిగరేషన్ చేసిన తర్వాత మన బిజినెస్లో జరిగే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో, లైక్ పర్చేజ్ కానీ, సేల్ కానీ, పేమెంట్స్ కానీ, ఇవన్నీ కూడా మనకి ట్రాన్సాక్షన్ డేటా అంటారు. మనం చేసే ఎంట్రీస్ ఫస్ట్ కాన్ఫిగరేషన్ చేస్తాం, చేసిన తర్వాత వాటిని పోస్ట్ చేస్తాం ట్రాన్సాక్షన్ డేటాలో. ఓకే, తర్వాత ఇదంతా ఎక్కడ సేవ్ అవుతుంది? మాస్టర్ డేటా, లైక్ దాన్ని మాస్టర్ డేటా అంటాం. Vendor master data, customer master data, asset master data, cost center master data, cost elements master data. So ఇవంతా మాస్టర్ డేటా అంటారు. అంటే వెండార్ని క్రియేషన్ చేస్తావు, కస్టమర్స్ని క్రియేషన్ చేస్తావు, జిఎల్స్ని క్రియేషన్ చేస్తావు, ఇదంతా మాస్టర్ డేటాలో సేవ్ అవుతుంది టేబుల్స్లో వెళ్ళి.
వాళ్ళ ఇండివిజువల్గా కూడా మనం చూడొచ్చు. ఇది ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ అడిగినప్పుడు మీరు చెప్పాలి. క్లయింట్స్ డేటా ఎక్కడ సేవ్ అవుతుంది అంటే టేబుల్స్లో సేవ్ అవుతుంది. క్లయింట్స్ డేటా ఏమేమి డేటా ఉంది అంటే customizing data, transaction data, master data ఉంటుందని చెప్పాలి. ఓకే, కస్టమైజింగ్ డేటాలో కాన్ఫిగరేషన్ చేస్తామని చెప్పాలి. ట్రాన్సాక్షన్ డేటాలో డైలీ ట్రాన్సాక్షన్ పోస్ట్ చేస్తామని చెప్పాలి. మాస్టర్ డేటాలో vendor, customer, asset, GL, cost center, cost elements ఈ డేటా అంతా ఉంటుందని చెప్పాలి. Okay, done. తర్వాత ఇప్పుడు చూడండి, ఎగ్జాంపుల్ ఇచ్చాను. IT companies, client business. So TCS, IBM, Infosys, Oakley, Federal and Pragathi Milk, ఇవి క్లయింట్స్ బిజినెస్లు అనుకోండి. ఇవన్నీ IT companies అనుకోండి. ఈ మధ్యలో SAP కంపెనీ ఉంది. సో ఇక్కడ client బిజినెస్లు వాళ్ళు ఫస్ట్ టైం వాళ్ళ డేటాని SAPలోకి మ్యాప్ చేయాలి. వీళ్ళకి డైరెక్ట్గా SAP కంపెనీతో వీళ్ళు లింకప్ కారు. సో కారు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, ఈ క్లయింట్స్ అనేవాళ్ళు ఈ IT కంపెనీస్ని మిడ్ అంటే ఒక వేలం పాటకు పిలుస్తారు. పిలిచిన తర్వాత ఎవరైతే తక్కువ అమౌంట్కి మా డేటాని SAPలోకి మ్యాప్ చేస్తారో ఆ IT కంపెనీని సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకుని వాళ్ళ డేటా మొత్తం SAPలోకి మ్యాప్ చేస్తారు. వాళ్ళ అకౌంట్స్ అన్ని కరెక్ట్గా SAPలో సెట్ చేస్తారు. ఇలా ప్రాసెస్ జరుగుతుంది. తర్వాత టైప్స్ ఆఫ్ ఎర్రర్స్, ఎలాంటి ఎర్రర్స్ వస్తాయి మనం చేసేటప్పుడు అంటే master data errors, configuration errors, technical errors, user mistake errors, new requirement errors, interface errors, ఈ ఎర్రర్స్ అన్నీ వస్తాయి. సో ఎవరెవరు ఈ ఎర్రర్స్ని సాల్వ్ చేయాల్సి వస్తుంది అనేది ఇక్కడ ఇచ్చాం చూడండి. మాస్టర్ డేటా ఎర్రర్స్ వచ్చేసి MDM like, so ఒక్క నిమిషం గైస్, సార్ క్లాస్లో ఉన్నాను సార్, 10 నిమిషాలు చేస్తాను సార్. హలో గైస్, వినపడుతుందా? హలో
వినిపిస్తుంది sir.
guys, yeah okay done.
Yes yes, వినిపిస్తుంది.
రిమైనింగ్ వాళ్ళు ఇంకా ఓకే. స్క్రీన్ ఓకేనా? కనపడుతుందా స్క్రీన్? ఒకసారి చూడండి, కన్ఫర్మ్ చేయండి. స్క్రీన్ ఓకే కదా?
కనిపిస్తుంది sir. Okay sir.
Yeah done done. ఇక్కడ చూడండి, మనకి మాస్టర్ డేటా ఎర్రర్స్ని మాస్టర్ డేటా మేనేజ్మెంట్ అనే ఒక టీం ఉంటుంది. వాళ్ళు ఈ మాస్టర్ డేటా ఎర్రర్స్ని సాల్వ్ చేస్తారు. కాన్ఫిగరేషన్ ఎర్రర్స్ ఎవరు చేస్తారు అంటే FI consultants clear చేస్తారు. టెక్నికల్ ఎర్రర్స్ని ఎవరు క్లియర్ చేస్తారు? బగ్స్, ఎర్రర్స్ ఇవన్నీ ఉంటాయి. అబాప్ టీమ్ కానీ బేసిస్ టీమ్ కానీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు చేస్తారు technical errors. User mistake errors ఇవి కూడా మనకి సో ఇవి కూడా ఎఫ్ఐ కన్సల్టెంట్ మ్యాక్సిమం క్లియర్ చేస్తాడు. న్యూ రిక్వైర్మెంట్స్ అంటే ఏంటి? సో client బిజినెస్కి సంబంధించిన రిక్వైర్మెంట్స్ కొత్తగా ఏమైనా ఉంటే వాటిని ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలి అనుకున్నప్పుడు ఎఫ్ఐ కన్సల్టెంట్ అబాపర్తో కూర్చొని కొన్ని ఫీచర్స్ని తెలుసుకొని ఆ ఫీచర్స్ అన్ని ఎస్ఏపిలోకి క్లియర్ చేస్తాడు. ఆ అబాపర్తో కూర్చొని ఆ రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఎస్ఏపిలో లింక్ చేస్తాడు. న్యూ రిక్వైర్మెంట్స్ ఏమైనా client కి సంబంధించి ఉంటే. ఇంటర్ఫేస్ ఎర్రర్స్ వచ్చేసి ఇవి కూడా ఎఫ్ఐ కన్సల్టెంటే ఈ ఇంటర్ఫేస్ ఎర్రర్స్ని రికవర్ చేస్తాడు. ఓకే, ఇవి టైప్స్ ఆఫ్ ఎర్రర్స్ అంటాం. ఎస్ఏపిలో ఎలాంటి ఎర్రర్స్ వస్తాయి అని చెప్పినప్పుడు డేటా పరంగా ఇవి చెప్పాలి. Master data errors, configuration errors, technical errors, user mistake errors, new requirement errors, interface errors అని మీరు చెప్పాల్సి వస్తుంది. ఓకే, ఇది client అంటే ఏంటి, ఈ client లో ఎలాంటి టైప్ ఆఫ్ డేటా ఉంటుంది, సో ఆ ఎన్ని సర్వర్స్ ఉంటాయి మనకి, ఆ సర్వర్ ఏంటి, ఏ నెంబర్ ఎన్ని నెంబర్తో సర్వర్ ఉంటుంది, సో ఎన్ని క్లయింట్స్ని మనం ఎస్ఏపిలో క్రియేషన్ చేయొచ్చు అనేది what is what client అంటే ఏంటి, client యొక్క డీటెయిల్స్ అన్నమాట. client ని హైయెస్ట్ ఆర్గనైజేషన్ యూనిట్ అని చెప్పుకుంటాం. వీటి డీటెయిల్స్ చూడాలంటే SEC4లో వెళ్ళి మనం చూసుకోవడం జరుగుతుంది. ఓకే, ఇది client అంటే. So what is what, client ఎందుకు ఉపయోగిస్తారు అనేది మనకు చెప్పుకోవడం జరిగింది. ఓకే, ఈ client లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా గైస్? client వరకు అర్థమైందా? హలో,
అర్థమైంది sir, clear sir.
Yeah yeah.
Yes sir.